అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పొటేల్ ఫామ్లోకి రావాల రావాలనుకున్న వాళ్ళు నాకు ఒకటే ఫోన్ చేస్తున్నారు, కొత్తగా పొటేల్ ఫామ్ పెట్టాలనుకుంటున్నాం అన్న, కొంచెం భయం అవుతుంది, ఈ ఫీల్డ్కి రావాలన్నా రావద్దా అని అడుగుతుర్రు. అయితే నేను నా వీడియోస్ అంటే నేను చూస్తురంట, చూసి కొంచెం మీరు కరెక్ట్గా చెప్తురన్నా, ఈ ఫామ్లోకి వస్తే మంచిగా ఉంటుందా మంచిగా ఉంటుందా అన్న ఉద్దేశంతో ఉంటే అడుగుతా ఊర్రు. దాని గురించి ఒక వీడియో చేస్తున్నాను అనమాట. ఈ మెయిన్ ఏంటంటే మీకు ఒక thirty thousand forty thousand job వస్తుంటే మాత్రం ఆ జాబ్ చేసుకోండి. లేకుంటే మీకు టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వస్తే మీ కాడ అమౌంట్ ఒక టెన్ ల్యాక్స్ ఉన్నాయనుకుంటే ఈ ఫీల్డ్లోకి దిగండి. లేకుంటే అప్పు అప్పు తీసుకొని మళ్ళీ ట్వంటీ ట్వంటీ థౌజండ్ వస్తున్నాయి అనుకోండి, మీరు ఆ జాబుల్లో ఉండండి. లేకుంటే టెన్ ల్యాక్స్ అప్పు చేయాలనుకుంటే మళ్ళీ వద్దు. ఎందుకంటే టూ టూ పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకునే ఈ ట్వంటీ థౌజండ్ ఈ ట్వంటీ థౌజండ్ ప్లస్ మీకు వచ్చే job twenty thousand forty thousand అవుతుంది. అది జాబ్ చేసుకుంటుంటే మీకు ఉపయోగం కదా. ఇళ్ళకి వచ్చినాక మీరు పది లక్షల నుండి పెట్టుకుంటే మినిమం ఒక అరవై నుంచి డెబ్బై వరకు పొట్టేలను పెట్టగలుగుతారు పది లక్షల ఉంటే అన్నీ కలుపుకొని. ఆ టైంలో మీకు దాని మీద అవగాహన లేకుండా ఏమైనా ఫస్ట్ బ్యాచ్ లాస్ అయితే చాలా ఇబ్బందులు పడతారు, ఎమ్మటే తీసేస్తారు. ఆ ఇంట్రెస్ట్కి తెచ్చినోడు ఆగడు, ఆ అమౌంట్ కట్టాలంటే ఇది అంతా తలకాయ నొప్పి. అందువల్ల మీకు ఇరవై నుంచి ముప్పై వేలు ముప్పై నుంచి నలభై వేలు జాబ్ వచ్చేటోళ్ళు కంపల్సరీ జాబ్ చేసుకోండి, ఫీల్డ్కి అవసరం లేదు. ఎల్లనైనా కష్టాలు ఉంటాయి, ఇళ్ళ కష్టాలు ఉంటాయి, జాబ్ చేసే దాంట్లో కష్టాలు ఉంటాయి. కాబట్టి ఆ జాబ్ను వదిలిపెట్టుకోకండి, మీకు మంచి లైఫ్ ఉంటుంది జాబులా. ఇదేంటంటే ఎప్పుడేం జరుగుద్దో ఏంటంటే మీ కాడ అమౌంట్ మీకు ఓన్గా ఉంటే రాండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేకుంటే అప్పు తీసుకొని వస్తే మాత్రం ఇబ్బందులు పడతారు. ఓన్గా వచ్చిరనుకోండి మీరు ఇంట్రెస్ట్ కట్టేది ఉండదు, ఏముండదు. మీకు ఒక బ్యాచ్ కొంచెం లాస్ వచ్చినా కానీ రెండో బ్యాచ్ నుంచి మీరు దాని మీద అవగాహన వస్తుంది, ఏదైనా చేయగలుగుతారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ పొటేల్ ఫామ్ రాదా రావాలనుకుంటున్న వాళ్ళు, భయపడుతున్న వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీ కాడ అమౌంట్ ఓన్గా ఉండి మీ కాడ మంచిగా ఉంటే రాండి, మంచి సక్సెస్సే ఉంటుంది. ఫస్ట్ బ్యాచ్లో తక్కువ వచ్చినా కానీ సెకండ్ బ్యాచ్ థర్డ్ బ్యాచ్ కల్లా మీరు సక్సెస్ అవుతారు. వన్ ఇయర్లో బరాబర్ సక్సెస్ అవుతారు. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు జాబ్ లేకుండా ఒక యాభై అరవై పొటేళ్ళని పెట్టుకొని హ్యాపీగా బతకొచ్చు అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళు అయి మంచి లెవెల్లో బతకొచ్చు జాబ్ ఉన్న వాళ్ళతో సహా సమానంగా, మీరు ఫ్యామిలీ మీరు దగ్గరుండి చేసుకుంటే. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, ఎవరో ఏమనుకుంటారో, ఫస్ట్ బ్యాచ్ లాస్ అయితే ఏమనుకుంటారో అని మీరు ఈ ఫీల్డ్కి అడుగు పెడితే మాత్రం అట్ట భయపడకుండా వస్తే మాత్రం మీరు రాకండి. ముందే చెప్తున్నా, భయం లేకుండా దిగండి. ఆ భయం లేకుండా దిగితే ఏంటంటే వన్ ఇయర్ లోపల మీరు సక్సెస్ అవుతారు. అప్పుడు మీ ఫ్యామిలీ మీ పిల్లలు ప్రశాంతంగా మీరు కష్టపడుతుంటారు, ప్రశాంతంగా మీ పిల్లలు ఫ్యామిలీ బతకగలుగుతారు, అంత సంపాదించుకోగలుగుతారు. ఇలా నేనేంటంటే నేను చాలామంది ఫామ్ల దగ్గరికి పోయినా అందరినీ కనుక్కున్నా, మంచిగుంది రవి కష్టపడాలంటారు. అది మీరు కష్ట కష్టపడే గుణం మీద ఉంటే మాత్రం బరాబర్ సక్సెస్ అవుతారు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా నీకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటా మీకు స మీకు అవగాహన కోసము. అందుకనే మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఫీల్డ్కి రాండి. జాబ్ ఉన్న వాళ్ళు మాత్రం జాబ్ వదిలి పెట్టుకొని మాత్రం రాకండి. జాబ్ లేని వాళ్ళు, ఏం లేని వాళ్ళు, నిరుద్యోగులు మాత్రం ఈ ఫీల్డ్కి రాండి, దగ్గరుండి చేసుకొని మీరు సక్సెస్ అవుతారు. సక్సెస్ కాకుండా నన్ను అప్పుడు అడగండి, నేను భరోసా ఇస్తున్నా ఆ విషయంలో. ఏదో మన లక్షలు సంపాదించిన అవసరం లేదు, నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు వస్తే చాలు కదా.
అది నేను చెప్పేది. మనీ లక్షలు ఊహించుకొని రాకండి. టైం వచ్చినప్పుడు మనకు మనం ఇంకో విషయం ఏంటంటే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మనం లక్షలు సంపాదించాల్సిన అవసరం లేదు. మన ఫ్యామిలీ మన పిల్లల్ని చదివించుకునే అంత ఉంటే చాలు కదా, చాలా. అలాంటి ఆలోచన ఉంటే ఈ ఫీల్డ్కి రండి, సక్సెస్ అవుతారు. మీరు నాకు ఫోన్లు ఒకటే చేస్తుర్రు, ఫోన్లు చేయకండి. మీరు చేసే ముందర నా వాట్సాప్కి ఆయన నేను ఇదని చెప్పుర్రి, నేనే రిటర్న్ కాల్ చేస్తా. ఎందుకంటే నాకు వేరే బిజినెస్ కూడా ఉంది కాబట్టి అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఇక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి. కొత్త ఫోన్ నెంబర్ ఎత్తాలంటే కొంచెం ఇబ్బంది. అందుకనే ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని నాకు ఫస్ట్ వాట్సాప్ చేయండి, మెసేజ్ పెట్టండి, నేను ఆటోమేటిక్గా మీకు నేను కాల్ చేస్తా. ఏ ఏ ప్రాబ్లం ఉన్నా నేను చెప్తా, ఎలా చేసుకుంటే మీరు ఎలా అనే దాని గురించి నేను చెప్తాను అన్నమాట. ఓకేనా? మీరు మీరు నాతో పాటు నలుగురు బాగుపడితే చాలు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. అందరు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్.